Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది. దేవుడు నా హృదయంలో పెట్టిన మాటను మీతో కూడా పంచుకొని మిమ్మల్ని విశ్వాసములోను, ప్రార్థనలోను, ఆత్మీయ జీవితంలోను బలపరచాలని ఈ యొక్క మాటలు మీతో కూడా పంచుకుంటున్నాను. కీర్తన గ్రంథంలో మనం చూసినట్లయితే 89వ కీర్తన 20వ చరణంలో మనం చూసినట్లయితే అక్కడ దావీదునకు దేవుని యొక్క హస్తము తోడై ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ మూడు విషయాలు మనకు కనబడుతున్నాయి. దేవుని హస్తము అతనికి తోడుగా ఉండునట్లు, అతనిని బలపరిచినట్లు చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆ విధంగా జరుగుతూ ఉన్నది దావీదు జీవితంలో? దేవుని హస్తం అతనికి తోడై ఉండటానికి కారణం ఏంటంటే, ఆ పైన చరణములు అంటాడు, ఆయన పరిశుద్ధ తైలముతో అతనిని అభిషేకించినట్లు చూస్తూ ఉన్నాం. ఈ రోజు ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, అదే విధముగా దేవుని హస్తం నీకును నీ కుటుంబానికి నీ తోడై ఉండాలి అంటే, దేవుడు నిన్ను బలపరచాలంటే, దేవుని యొక్క ఆ యొక్క విజయం నీ జీవితంలో కలగాలంటే ఏమి చేయాలంటే దేవుని చేత నువ్వు అభిషేకించబడాలి. దేవుని బలమైన హస్తం నీకు తోడై ఉండాలి. నీ ప్రతి పరిస్థితిని దేవుని హస్తము తారుమారు చేసిద్ది. నీ పరిస్థితుల నుండి నిన్ను బయటికి తీసుకురావాలంటే దేవుని హస్తం నీకు తోడై ఉండును గాక. అంతేకాదండి, పేతురు మునిగిపోతున్నప్పుడు దేవుడు అతనికి చేయిచ్చి ఆ మునిగిపోతున్న పేతురుని పైకి లేవనెత్తి ధైర్యపరిచి బలపరిచినట్లు మనము చూస్తూ ఉన్నాం. నీ జీవితంలో కూడా మునిగిపోయిన స్థితిలో, లేకపోతే అప్పుల్లో బాధపడుతున్నావా, లేకపోతే నీ కుటుంబ సమస్యలతో నువ్వు కృంగిపోయి మునిగిపోయిన స్థితిలో ఉంటున్నావా, దేవుని హస్తం నిన్ను బలపరిచింది. ఆ యొక్క దేవుని హస్తం కిందికి నువ్వు రావాలి. అందుకనే ఆ యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథంలో అక్కడ అంటూ ఉన్న మాట ఏంటంటే, నా హస్తం అతనికి తోడై ఉండునంటూ ఉన్నాడు. అదే విధముగా ఈ ఉదయకాలపు సమయంలో దేవుని హస్తం నీకు తోడై ఉండును గాక.